దానికే ఏం చూస్తున్నారు? అట్లా కాదండి, ఎట్లా చేస్తాము? అదే చెప్తామని ఈ న్యూసెన్స్ లేకుండా అది ఉండండి, ఉండమ్మా, సార్కి ఒక సలహా ఇస్తాము.
I wish.
నాకు ఈసారి వచ్చినప్పుడు కొంచెం ప్రెస్తో సపరేట్గా మీట్ అయితే బాగుంది సార్. ఇట్లా తోపులాట్లు ఏం ప్రశ్న వేయాలో కూడా మాకు ఇబ్బందికరంగా ఉంటుంది.
ఏది ఇబ్బంది ఎందుకు ప్రశ్న మాట్లాడటానికి మాకే
అంటే ఒక 5 నిమిషాలు మీడియాతో మాట్లాడేస్తే సపరేట్గా బాగుంటుంది సార్. ఏ సార్ ప్లీజ్.
అలాగే అలాగే. తాటిలో నడవాలని, నడిపించాలని, అలాగే తెలుగుదేశం బీజేపీ వాళ్ళందరితోటి కలిసి ఇక్కడ ఉన్న అభ్యర్థిని గెలిపించాలని వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేసి వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి ఆ కార్యక్రమం చేశారు. Thank you, thank you.
Sir అదే భవిష్యత్ మీ మీటింగ్ తర్వాత మీ యొక్క అబ్జర్వేషన్ ఏంటి, ఎలా ఉండబోతుంది సార్?
మొత్తం ఎంటైర్ బీజేపీ, టీడీపీ, జన సైనికులందరూ ఒకే తాటి మీద ఉండి మన tirupati వరకు మన ఆరణి శ్రీనివాసులు గారు, ఆరు జంగాలపల్లి శ్రీనివాసులు గారిని గెలిపించడానికి అందరూ ఒక స్థిర నిశ్చయంతో ఉన్నారు. ఆ పని చేయాలి.
Please go back, please go back, request.
okay,
మాట్లాడుతుంటే ఏంటండి మీడియా
కొంచెం మీరు సైడ్ ఇచ్చేయండి బాస్.
సార్? అంటే మళ్ళీ ఈ యొక్క సమన్వయాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి ఏ ఏ చర్యలు తీసుకోబో?
ఇంకెన్నిసార్లు ముందు తీసుకెళ్ళాం, ఒకసారి తీసుకెళ్ళాం, అందరూ సమన్వయపరిచాం, అందరూ ఏకతాటి మీదకి వచ్చేసారు.
ఓకే, భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది సార్?
ఎట్లయినా సరే ఈ సీటు
అంటే
అంటే కమిటీని ఏమైనా నియమించే అవకాశం ఉందా సార్?
ఖచ్చితంగా కొట్టబోతున్నాం. janasena ఈ సీట్ని కొట్టబోతుంది. ఆరణి Srinivasarao గెలవబోతున్నాడు.
okay okay okay, thank you.
Thank you.
Sir, మూడు పార్టీల సమన్వయానికి ఒక కమిటీని ఏమైనా ఏర్పాటు చేసే అవకాశం ఉందా?
ఏం అక్కర్లేదు, మా మూడు పార్టీలకి ఆల్రెడీ సెంట్రల్ నుంచి స్టేట్ లెవెల్ నుంచి ఆల్రెడీ ఒక సమన్వయ కమిటీ వస్తుంది. తద్వారానే అన్ని పనులు జరుగుతున్నాయి.
Okay sir, thank you sir.
Thank you, thank you.